కృష్ణా జిల్లా పెడన అయోధ్యలోని శ్రీ బాలరామ ప్రాణప్రతిష్ఠను పురస్కరించుకుని పెడనలో హిందూ బంధువుల ఐక్యవేదిక ఆధ్వర్యంలో అయ్యప్ప స్వరార్చన బాలాజీ భక్త బృందం వారిచే శ్రీ రామనామ మహానగర సంకీర్తన పాదయాత్ర అత్యంత వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమంలో పెడన మరియు పరిసర ప్రజలు మరియు పెడనలోని నలభై దేవాలయాల కమిటీలు పాల్గొన్నాయి. శోభాయాత్రలో భక్తులకు పెడనలోని పలు దేవాలయాల్లో ప్రసాదాలు, పానకం, మజ్జిగ పంపిణీ చేశారు. ఈ పాదయాత్ర బ్రహ్మపురంలోని ఆంజనేయ స్వామి గుడి నుండి బయలుదేరి అగస్త్యేశ్వర స్వామి గుడి మీదుగా బస్టాండ్ ఆంజనేయ స్వామి గుడి వరకు సాగింది. శోభాయాత్రలో కోలాట భజన, పిల్లల తప్పెట్లు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. అయోధ్య రామ మందిరం కొరకు ప్రాణత్యాగం చేసిన అమరవీరులకు రెండు నిమిషాలు మౌనం పాటించి పాదయాత్రను అమరవీరులకు అంకితం చేశారు.
ఇంటింటా ఒకటే మాట, ఊరంతా ఒకటే పాట,
ముద్దు బాలుడెవరోయమ్మా,
పొద్దులోని సూర్యుడమ్మా,
ముద్దు బాలుడెవరోయమ్మా.
పొద్దులోని సూర్యుడమ్మా. వస్తున్నాడదిగో మన బాలరాముడు, గుండెల్లో వెలిగే శ్రీదేవదేవుడు. వస్తున్నాడదిగో మన బాలరాముడు, గుండెల్లో వెలిగే శ్రీదేవదేవుడు. యుగాల కష్టం దాటి నరనరాన ధర్మం మీటి, యుగాల కష్టం దాటి నరనరాన ధర్మం మీటి, సమస్త జగతికి స్వాగతమంటూ సనాతనానికి సాక్ష్యం చెబుతూ వస్తున్నాడదిగో మన బాలరాముడు, గుండెల్లో వెలిగే శ్రీదేవదేవుడు.
కాలమును శాసించేలా, కలియుగం తల ఎత్తేలా, తారలే దారులు పరచేలా, దిక్కులే దిగి వచ్చేలా, దాసులను దయజూసేలా, దేశమును వెలిగించేలా, విశ్వమే వేడుక చేసేలా, చూడగా రాముని లీలా.
ఒక్కొక్క పాదము ముద్దుగా వేయగా ఒక్కొక్క వేదము పలికెనుగా.
ఒక్కొక్క నామము ప్రేమగా పాడగా ఒక్కొక్క లోకము మురిసెనుగా. సంబరమంటే ఇది కదా నిజముగా, అంబరమంటినది కదా. రక్షగా నిలుచునట సదా మనకిలా అక్షతలందినవి కాదా. తిరిగి పురజనులకు ప్రభువుగా వెలుగు సొబగు వినగ కనగ బడి బడిగా వస్తున్నాడదిగో మన బాలరాముడు, గుండెల్లో వెలిగే శ్రీదేవదేవుడు. ఇంటింటా ఒకటే మాట, ఊరంతా ఒకటే పాట.
నమస్కారం అండి, నా పేరు నాదెల్ల కోటేశ్వరరావు. జై శ్రీరామ్. ఈరోజు అయోధ్యలో శ్రీ రాముల వారి విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా మన పెడన హిందూ బంధువుల ఐక్య వేదిక తరపున ఈ పెడనలో ఇలా నగర సంకీర్తన యాత్ర పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. సహకరించినటువంటి పెడన హిందూ బంధువులందరికీ చేతులెత్తి శిరసు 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 వంచుతూ నమస్కారం తెలియజేస్తున్నాను. కొన్ని లక్షల మంది హిందువుల బలిదానాల వల్ల ఏర్పడిన ఈ అయోధ్య రామ మందిరం ఇవాళ మా తరంలో అంటే దాన్ని దాన్ని సహకరించిన వాళ్ళు, దానికి త్యాగం చేసిన వాళ్ళు, బలిదానం చేసిన వాళ్ళు అందరూ ఎవరు కూడా ఇప్పుడు లేకపోవడం, ఆ ఫలాలు మేము అను అనుభవించడం ఇవాళ మాకు చాలా సంతోషంగా ఉంది. మా మనం మాకు ఎన్నో జన్మల పుణ్య ఫలంగా మేము భావిస్తున్నాం దీన్ని. మా కళ్ళారా చూడటం మా కళ్ళారా చూడటం చాలా సంతోషంగా ఉంది. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
కోట్లాది మంది హిందూ బంధువుల ఆరాధ్య దైవమైనటువంటి శ్రీ శ్రీరామచంద్రుల వారి విగ్రహం ప్రతిష్ట ఈరోజు కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని సంహరించుకుని మన పెడన హిందూ బంధువుల ఐక్యవేదిక తరపు నుంచి ఈరోజు అఖండ రామనామ సంకీర్తన కార్యక్రమం జరగడం ఇక్కడ ప్రారంభం చేయడం జరిగింది. కాబట్టి బాలాజీగా గురుస్వామి వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. బ్రహ్మపురం ఆంజనేయ స్వామి గుడి దగ్గర నుంచి బస్టాండ్ దగ్గర ఉన్నటువంటి ఆంజనేయ స్వామి గుడి వరకు ఈ శోభాయాత్ర నిర్వహించడం జరుగుతుంది.
కాబట్టి ఈరోజు ఎంతో ఉత్సాహంగా, ఎంతో భక్తి శ్రద్ధలతో ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమానికి పాల్గొనడం జరిగింది. ఈ విధంగా అందరూ కూడా భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ శోభాయాత్రలో అనేక చోట్ల ఈ శోభాయాత్రలు జరుగుతున్నాయి. ఈ ఈ విధంగా కూడా మా భక్తి శ్రద్ధలందరూ కూడా చూపిస్తారని ఆశిస్తూ నమస్తే.
భారతదేశంలోనే కాదు, ప్రపంచంలోని హిందూ బంధువులందరికీ కూడా చాలా సంతోషకరమైనటువంటి పండుగ దినం ఈరోజు. అయోధ్యలో ఐదు వందల సంవత్సరాల తర్వాత హిందూ బంధువులందరికీ కూడా రాములల్లా రాముడి ఆలయం నిర్మాణం ఈరోజు ప్రతిష్ఠ చేసుకుంటున్నాం. ఈ సందర్భంగా హిందువుల బంధువులందరికీ కూడా చాలా గర్వకారణం, చాలా సంతోషం. పెడనపట్నం నుంచి హిందూ బంధువులందరూ కూడా ఈ ర్యాలీలో పాల్గొంటూ అందరికీ సహకరించినటువంటి మీ ప్రియమిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ రోజున ఈ పాల్గొనేటువంటి భక్తులందరికీ కూడా పెడనపట్నం వాసవి కన్యకా పరమేశ్వర దేవస్థానం నందు అందరికీ పానకము, పులిహోర కూడా ఏర్పాటు చేయడం అనేది ఈ ఈనాటి ఈ కార్యక్రమానికి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి హిందూ బంధువుల ఐక్య వేదిక అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ రామ మందిరం, బాల రామ మందిరం అయోధ్యలో ఈరోజు విగ్రహ ప్రతిష్ఠ జరుగుతుంది. ఈ ఐదు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ రామ దేవాలయం ఎన్నాళ్ళు కల ఈరోజు నెరవేరుతుంది. అది నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ఈ ఈ కార్యక్రమం నిర్వహించడం చాలా దేశవ్యాప్తంగా గర్వించాల్సిన విషయం ఇది. దేశవ్యాప్తంగా ఈ పూజా కార్యక్రమాలు, ఈ రామ మందిర భక్త బృందాలు, విశ్వ హిందూ పరిషత్ అధ్యక్షులు.
ఆనాడు ఎల్కే అద్వానీ గారు, మురళీ మనోహర్ జోషి గారు తలపెట్టినటువంటి ఈ మహాకార్యాన్ని ఈరోజు మన ప్రధాని నరేంద్ర మోడీ గారు ముందుకు తీసుకెళ్లి అయోధ్య రాముని యొక్క బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ చేస్తున్న శుభ సందర్భంగా పెడన హిందూ ఐక్య వేదిక ఆధ్వర్యంలో ఈ మహా భారీ ర్యాలీ నగర సంకీర్తన చేస్తున్న సందర్భంగా పెడన పట్టణ ప్రజలందరికీ కూడా బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ జై శ్రీరామ్.